Rangareddy జిల్లా యాచారం మండలం చౌదరపల్లి గ్రామానికి చెందిన స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి పోలోజు మణికంఠ తనకు తన కుటుంబానికి కొంతమంది నుండి బెదిరింపులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. బీఎస్సీ సైన్స్ ఎల్ఎల్బి చదువుకుని నిరుద్యోగిగా ఉన్న తాను కేవలం ఊరికి సేవ చేయాలనే ఉద్దేశంతోనే సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశానని తెలిపారు. అయితే నామినేషన్ వేసినప్పటి నుండి నీ వల్ల ఓట్లు చీలిపోతాయని అధికార పార్టీ ఎమ్మెల్యే మిత్రుడు, అతడి అనుచరులు తనను బెదిరిస్తున్నారని, డబ్బులు ఇస్తాం నామినేషన్ వెనక్కి తీసుకోవాలంటూ ఇంటికి వచ్చి ఒత్తిడి చేస్తున్నారని, వాళ్ళ నుండి తనకు థ్రెట్ ఉందంటూ మణికంఠ ఆరోపించారు.
మా ఇంటి ఇంటి దగ్గరకు వచ్చిన కార్యకర్తలు అందరూ వచ్చిన అనమాట. నూట క్యాడర్ ఉంటుంది, క్యాడర్ మొత్తం వచ్చి ఇంట్లో అమ్మ కొత్త ఉండే, నేను వేరే ఊర్లో ఉన్నా, విత్డ్రా చేసుకోవాలి, వాడిని తీసుకురావాలి, విత్డ్రా చేపియాలి, అది ఇది అన్నట్టు మాట్లాడితే ఆమె బడి భయపడి ఏడ్చినుండే.
ఆ! ఆ! ఆ!
సరే నేను మాట్లాడతావు అన్నతోని పృథ్వీ అన్నతోని అని కాల్ నెంబర్ కావాలని అని అడిగిన అంతే. మా కాన్స్టిట్యున్సీలో మెయిన్ ఇంపార్టెంట్ అనమాట మా ఊర్లో, మా ఊరికి ఆ ఎమ్మెల్యేకు
ఆ! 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 ఎవరు ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డినా
మల్రెడ్డి రంగారెడ్డి. వాళ్ళ మనుషు వాళ్ళ వాళ్ళ మనుషులేనా ఏమన్నా ధమ్కీలు ఇచ్చేది మీకు?
వాళ్ళ మనసులే. ఆయన ఆయన చెప్పలేదు అనుకుంటున్నా వీళ్ళకి, కాకపోతే వీళ్ళే ఆయనకు తెలియకుండా నా మీదకి పంపించారని నేను అనుకుంటున్నాను.
ఓకే.
అట్లా
అంటే చెప్పకుండా చే చెప్పకుండా చేస్తారా అట్లా?
చేస్తారట. ఒక వాళ్ళ ఫ్రెండ్ ఉండు ఒక ఆయన మేబీ అని నేను అనుకుంటున్నాను.
ఎవ ఎవరు ఫ్రెండు?
అన్న అన్న మల్రెడ్డి అన్న వాళ్ళ ఫ్రెండ్ అని నేను అనుకుంటున్నాను.
ఫ ఓకే. ఏం పేరు అన్నది? ఆయనది ఫ్రెండ్‌ది?
మహేందర్ రెడ్డి అనుకుంటున్నా మేబీ.
ప్రజాసేవ చేయాలనుకుంటున్న తనలాంటి యువకుడికి ఇలాంటి బెదిరింపులు, ఇబ్బందులు కలగడం ప్రజాస్వామ్యానికి ప్రమాదమని ఆయన అన్నారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో తనకు, తన కుటుంబానికి ప్రజా సహకారం మరియు భద్రత కల్పించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.